తెలంగాణలో హైదరాబాద్లో కోడి పందెం దాడి జరిగింది. పోలీసులు 86 కోడులను స్వాధీనం చేసుకుని వాటిని 16.6 లక్షలకు వేలం వేశారు. కరీంనగర్లో ఒక జంట కాకతీయ కాలువలో దూకి ఆత్మహత్యాయత్నం చేసింది. మహిళ ఒక 100 మీటర్ల దూరం వరకు ప్రవహించింది. ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి దివాన్ చెరువులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. రాజకీయాల్లో సీఎం జగన్ వల్లభనేని వంశీని పరామర్శించనున్నారు. మరోవైపు సీఎం రేవంత్ కొత్త రేషన్ కార్డుల జారీని ఆపాలని సూచించారు. అంతర్జాతీయంగా అమెరికాలో భారీ వర్షాలు కార్లను నీట మునిగించాయి. దక్షిణ కొరియా చైనీస్ ఏఐ యాప్ను నిషేధించింది. క్రీడల్లో ఫార్ములా ఈ రేసు కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆరోగ్యంగా బర్డ్ ఫ్లూ ఉపాధికి దెబ్బ తగిలించింది. జీబీ సిండ్రోమ్ ప్రజలను భయపెడుతోంది. విద్యలో తమిళనాడు పాఠశాలలకు మార్చి 2025లో సెలవులు ప్రకటించబడ్డాయి.